అందరికీ యాషువా మెస్సయ్య నామం పేరట షలోం. ప్రియమైన సహోదరీ సహోదరులారా, ఈరోజు యథార్థవంతులకు కలుగు 7 ఆశీర్వాదాలు అనే ఈ జీవవాక్య సందేశము యొక్క మొదటి భాగమును ధ్యానించుకుందాం. యథార్థవంతులకు ఎలోహీమైన యావే ఎలాంటి ఆశీర్వాదాలు అనుగ్రహించునో వాక్యపు వెలుగులో తెలుసుకుందాం. యావే అనుగ్రహించు మొదటి ఆశీర్వాదము 7వ కీర్తన 10వ వచనం. యథార్థ హృదయులను రక్షించు ఎలోహిం నా కేడెమును మోయువాడై ఉన్నాడు. ప్రియులారా, యావే యథార్థవంతులకు రక్షణ అనే ఆశీర్వాదమును అనుగ్రహించునని ఈ కీర్తనలోని వాక్య భాగం తెలియచేస్తుంది. మనం కూడా యావే ఎడల యథార్థవంతులుగా జీవించినట్లయితే యావే మనలను కూడా రక్షించును. మరియు యావే అనుగ్రహించు రెండవ ఆశీర్వాదం సామెతల గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం. ఆయన అనగా యావే యథార్థవంతులను వర్ధిల్లచేయును, యుక్త మార్గము తప్పక నడుచుకొను వారికి ఆయన కేడముగా ఉన్నాడు. ప్రియులారా, చదవబడిన ఈ వాక్యంలో యావే ఎడల యథార్థవంతులుగా జీవించు వారిని యావే వర్ధిల్ల చేయునని చెప్పబడి ఉన్నది. కాబట్టి మనము యావే ఎడల యథార్థవంతులుగా జీవించిన ఎడల మనలను కూడా యావే వర్ధిల్ల చేయును. మరియు యావే అనుగ్రహించు మూడవ ఆశీర్వాదం సామెతల గ్రంథం 3వ అధ్యాయం 32వ వచనం. యథార్థవంతులకు ఆయన అనగా యావే తోడుగా ఉండును. ప్రియులారా, మనం యథార్థవంతులుగా ఉన్నట్లయితే యావే మనకు ఇమ్మానుయేలుగా అనగా ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. యావే మనకు తోడుగా ఉండటమే మనకు నిజమైన ఆశీర్వాదం. ఇట్టి ఆశీర్వాదం అనగా యావే యొక్క తోడు కలిగి మనం జీవించుటకు ఇలాంటి ఆశీర్వాదం కోసం ప్రార్థించవలెను. యథార్థవంతులకు కలుగు 7 ఆశీర్వాదాలు అనే ఈ జీవవాక్య సందేశములోని రెండవ భాగమును రేపటి దినమున ధ్యానించుకుందాం. ప్రియమైన సహోదరీ సహోదరులారా, ఈ సందేశమును వింటున్న ప్రతి ఒక్కరూ యావే ఎడల యథార్థవంతులుగా ఉండుటకు ప్రయత్నించి యావే అనుగ్రహించు ఈ 7 ఆశీర్వాదాలను పొందవలసిందిగా మనవి చేయుచున్నాను. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఎడల యథార్థవంతులుగా జీవించు ప్రతి ఒక్కరికి మీ పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించుమని యాషువా మెస్సయ్య నామము పేరట ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ యాషువా మెస్సయ్య నామము పేరట షలోం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి.